Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి ప్యూర్ విస్కో జార్జెట్ శారీస్ వచ్చిందండి. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది. లాస్ట్ టైం కన్నా ఇవి ఇంకా కొంచెం క్వాలిటీ ఎక్కువగా బాగున్నాయండి. ప్రీమియం క్వాలిటీ వస్తుంది, మంచి క్వాలిటీ వచ్చింది. చూడండి, ఇలా వస్తుంది మనకి. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. పైన వైపు వచ్చేసి మనకి ఇట్లాగా చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేసి లైన్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది, విత్ గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చేస్తుంది. శారీ అంతా ఈ విధంగా ఉంటుంది. మంచి మెరూన్ అండి, మెరూన్ కి వైన్ కలర్ అండి, మెరూన్ కాదు, దీనికి గ్రీన్ కలర్ కాంబినేషన్ తో శారీ ఈ విధంగా ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్ ఇవ్వండి. నెక్స్ట్ టైం నుంచి షాంపూ వాష్ చేసుకోవచ్చు ఇంట్లోనే, ప్రాబ్లం ఏముండదు మీకు, కలర్ పోయేది ఏముండదు. ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుంది, ఇలా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి, ప్రింట్ కాదు ఇది, థ్రెడ్ వీవింగ్ వస్తుంది. స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. లాస్ట్ టైం కన్నా కూడా ఇవి కొంచెం ప్రీమియం క్వాలిటీ వచ్చింది, క్వాలిటీ చాలా బాగుంది. ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చిందండి, 1 మీటర్ దగ్గరలో వచ్చింది మనకి. సేమ్ పళ్ళు ఎలా వస్తుందో అలానే బ్లౌజ్ వచ్చేసింది, కాంట్రాస్ట్ కలర్ వచ్చేసింది విత్ బుటీ డిజైన్. హ్యాండ్స్ పర్పస్ వచ్చి లైన్స్ డిజైన్ తో ఈ విధంగా వచ్చేసింది. వీటి ప్రైస్ వచ్చి 899 ఫ్రీ షిప్పింగ్ అండి, 899 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 899 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 899 ఫ్రీ షిప్పింగ్. COD option ఉండదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో మేము ఏదైతే నెంబర్ ఇస్తున్నామో అదే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే, వాట్సాప్ నెంబర్ కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. స్కిప్ చేయకుండా చూసేయండి వీడియోనైతే, ఎందుకంటే శారీస్ గురించి వాషబుల్ కాదనే విషయం కూడా మెన్షన్ చేస్తున్నాం. ఫుల్ డీటెయిల్స్ తెలిస్తే మీకు స్కిప్ చేయకుండా చూస్తే, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎల్లోకి ఈ కలర్ వచ్చింది చూడండి మనకి, ఇది ఒక డిఫరెంట్ బ్లూ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ఆక్వా కలర్ అండి ఇది. ఇలా వచ్చేసింది మనకి. ఎల్లో కూడా మంచి డార్క్ కలర్ తో బాగా కనిపిస్తుంది అండి. కలర్ అయితే చాలా బాగుంది. బయట సేమ్ మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ వస్తున్నాయి. ఇలా వస్తుంది మనకి ఏ శారీకైనా కూడా. బోత్ సైడ్స్ బార్డర్స్ లో ఏ కలర్ ఉందో అదే కలర్ తో హైలైట్ అయిపోతుంది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇలా తీసుకోండి. 899 free shipping. First time మాత్రమే డ్రై వాష్ ఇవ్వండి, తర్వాత అవసరం లేదు. వాషబుల్ శారీస్ ఈ శారీస్ అయితే కనుక ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఇలా చూడండి, రెడ్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. శారీ అయితే ఈ విధంగా ఉంటుంది. 899 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వచ్చింది మనకి, ఇలా వచ్చింది. 899 free shipping. AP Telangana వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లోనే ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. గ్రీన్ కి వైన్ వచ్చేసింది మనకి, ఈ విధంగా వచ్చేసింది. వైన్ కి గ్రీన్ వచ్చింది, గ్రీన్ కి వైన్ వచ్చింది, ఇలా వచ్చేసింది. 899 free shipping, only 899 free shipping.
మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి, ఎక్కడ కూడా మనకి ప్రింట్ అనేది లేదు అసలు. ఈ శారీస్ స్మూత్ గా ఉంది, క్లాత్ అయితే లైట్ వెయిట్ ఉంది. 899 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి ఓన్లీ. చూడండి, పింక్ కి మెహందీ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది, డిఫరెంట్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఈ విధంగా వచ్చింది. క్లాత్ కూడా మనకి రఫ్ గా స్టిఫ్ గా అనేది లేదండి, స్మూత్ గా ఉంది. క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా లైట్ వెయిట్, 250 గ్రామ్స్ 300 గ్రామ్స్ మాత్రమే ఉంది. ఇలా తీసుకోండి శారీ. నెక్స్ట్ వచ్చి పర్పుల్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేసింది. కలర్స్ కూడా డిఫరెంట్ గా వచ్చినాయి ఇందులో. ఇలా వచ్చింది మనకి పర్పుల్ కి ఎల్లో కలర్ కాంబినేషన్. ఇదే ఎల్లో కలర్ లో మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలా చూడండి, ట్యాజిల్స్ తో నీట్ గా వచ్చేసింది మనకి శారీ అంతా కూడా. ఇందులో ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 899 అండి, 899 ఫ్రీ షిప్పింగ్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడండి, వైట్ లో ఒక శారీ అవైలబుల్ గా ఉంది మనకి. శారీ అంతా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేస్తుంది. షిఫాన్ జార్జెట్ అండి. క్లాత్ అయితే ఈ విధంగా వస్తుంది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ లో వచ్చేసి ఇలా లేస్ వచ్చేస్తుంది. డబల్ లేస్ వస్తుందండి. లేస్ కూడా మనకి డబల్ లేస్ వస్తుంది. బాటమ్ సైడ్ వస్తుంది అది కూడా మనకి. ఇది బ్లౌజ్ వస్తుంది. శారీలో మనకి ఏ కలర్ అయితే హైలైట్ గా ఇచ్చారో రెడ్ కలర్, అదే కలర్ లో బ్లౌజ్ వస్తుంది. విత్ మిర్రర్ వర్క్ తో ఈ విధంగా వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి వచ్చేటప్పటికి హెవీగా వచ్చేస్తుంది వర్క్ అయితే. 1 మీటర్ వర్క్ వచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా వచ్చేస్తుంది. హ్యాండ్స్ కి మిర్రర్ వర్క్ హెవీగా వచ్చేసింది చూడండి, ఇలా ఉంది, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా మంచి హైలైట్ గా ఉంటుంది, వేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది షిఫాన్ జార్జెట్, స్మూత్ క్లాత్ అండి. షిఫాన్ జార్జెట్ కాదండి, జార్జెట్ వచ్చింది, జార్జెట్ క్లాత్ అండి. ఇలా వచ్చింది మనకి. టాప్ సైడ్ ఏంటంటే పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి టాప్ సైడ్ కూడా లేస్ వచ్చేసింది, డబుల్ లేస్ వచ్చేసింది. పళ్ళుకి వచ్చేటప్పటికి ఈ విధంగా వచ్చేసింది మనకి. శారీ అంతా చాలా స్మూత్ గా ఉంది, వాషబుల్ శారీస్. దీని ప్రైస్ వచ్చి 550 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉంది, 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది చూడండి, 799 ఫ్రీ షిప్పింగ్ లో ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. బాందిని స్టైల్లో లెహరియా ప్యాటర్న్ వచ్చేసింది. లెహరియా ప్యాటర్న్ బాందిని స్టైల్లో వచ్చేసింది చూడండి, ఈ విధంగా వచ్చేసింది మనకి. చాలా బాగుంటుంది, మంచి పార్టీ వేర్ కలెక్షన్ ఇదైతే కనుక. కట్ వర్క్ కూడా చాలా స్మూత్ గా వచ్చింది, లైట్ వెయిట్ ఉంటుంది మనకి. ఇదంతా కూడా రియల్ మిర్రర్ కాదు, ప్లాస్టిక్ మిర్రర్ అండి. అందువల్ల మనకి ఏంటంటే అసలు వెయిట్ అనేది ఉండదు శారీ అయితే. ఇది ఒక బ్లూ వచ్చింది, ఆనంద బ్లూ అంటారు కదా, ఆ బ్లూలో వచ్చేసింది మనకి. ఇలా వచ్చింది sari. Bottom side all over వచ్చేస్తుంది విత్ కట్ వర్క్ మిర్రర్ వర్క్తో వచ్చేసింది. బ్లౌజ్ కూడా సేమ్ శారీ కలర్లోనే ప్లెయిన్ సెల్ఫ్ డిజైన్తో వచ్చేస్తుంది. 799 ఫ్రీ షిప్పింగ్ అండి, ఓన్లీ 799 ఫ్రీ షిప్పింగ్. స్మూత్గా ఉంటుంది, ప్యూర్ జార్జెట్ వస్తుంది క్లాత్ అయితే మనకి ప్యూర్ జార్జెట్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి రావాడి సిల్క్ లో రెండు శారీస్ ఉన్నాయండి మనకి. ఇవైతే ఇలా వచ్చేసింది డిజైన్ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చేసింది చూడండి, డిఫరెంట్ గా వచ్చేసింది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. రావాడి సిల్క్ శారీస్. మీకు ఈ క్లాత్ గురించి ఐడియా ఉన్న వాళ్ళు మాత్రం పర్చేస్ చేయండి. ఇలా వస్తుంది. బోత్ సైడ్స్ బార్డర్స్ లో మాత్రం ఇలా వచ్చేస్తుంది చక్కగా మనకి. ఈ శారీస్ లో కూడా ఇమిటేషన్ వచ్చినాయండి, కానీ ఇది ప్రీమియం క్వాలిటీ శారీస్. ఇదేంటంటే మనకి బోత్ సైడ్స్ గోల్డెన్ కలర్ ఇలా లైన్స్ డిజైన్ లాగా, లైన్ డిజైన్ లాగా వచ్చేసింది. బోత్ సైడ్స్ వచ్చేసింది అది. శారీ అంతా కూడా కలంకారీ ప్యాటర్న్ సూపర్ ఉంటుందండి. వేర్ చేస్తే మంచి డీసెంట్ లుక్ వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్, ఫుల్ మొత్తం కూడా మనకి డిజిటల్ ప్రింటెడ్ డిజైన్ ఎలా వస్తుందో అలా వస్తుంది. వీవింగ్ లోనే వస్తుంది. ప్రింట్ అయితే కాదు, అస్సలు ప్రింట్ కాదు. మీరు మిషన్ వాష్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు శారీ అయితే. ఇది చూడండి, మనకి బ్లౌజ్ ఎంత నిండుగా వచ్చిందంటే రిచ్ గా కనిపిస్తుంది చూడండి. చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ తో హైలైట్ గా ఉంది. బ్లౌజ్ 1 మీటర్ కంపల్సరీ ఉంటుంది ఖచ్చితంగా. చాలా బాగుంటాయి వేర్ చేస్తే. చూడండి, కలంకారీ మనకి పీకాక్ డిజైన్ హైలైట్ గా ఇచ్చేసారు. 710 అండి, ఓన్లీ 710 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. 250 to 300 grams మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన ఏ శారీస్ అయినా కూడా అదే వెయిట్ ఉన్నాయండి. 710 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇందులో 2 కలర్స్ మాత్రం అవైలబుల్ గా ఉన్నాయి. ఎవరికి ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ సర్వీస్ రెండు కూడా ఫ్రీ షిప్పింగ్ లో ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంది. చూడండి, మనకి కలంకారీ ప్యాటర్న్ కౌ డిజైన్ తో ఈ విధంగా వచ్చేసింది పళ్ళు. శారీ మిడిల్ పార్ట్ అంతా బ్లాక్ మీద మనకి ఇదేంటంటే మ్యాంగో డిజైన్ తో హైలైట్ గా ఇచ్చేసారు. చాలా బాగుంటాయండి ఈ శారీస్. మనం చెప్పడం కన్నా కూడా వేర్ చేస్తే తెలుస్తుంది మీకు లుక్ ఏంటనేది తెలుస్తుంది. డిఫరెంట్ కలెక్షన్ ఇదైతే మాత్రం మిస్ చేసుకోవద్దు. మ్యాంగో డిజైన్ తోనే మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది. ఈ విధంగా ఉంది. బ్లౌజ్ ఖచ్చితంగా 1 మీటర్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి డిఫరెంట్ గా బోర్డర్స్ వచ్చేస్తే శారీలో వచ్చిన బోర్డర్స్ వస్తుంది. ఇలా వస్తుందండి. 710 రూపాయలు free shipping, only 710 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, మనకి ఈ వరకు క్రేన్ కలర్, క్రేన్ డిజైన్ లో మనకి ఈ కలర్ డిఫరెంట్ గా ఉంది. సింగిల్ కలర్ సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్ గా ఉందండి. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా వచ్చేసింది మనకి క్రేన్ డిజైన్, చిన్న చిన్న డిజైన్ వస్తుందండి. ఇదంతా పైన టాప్ సైడ్, ఇదంతా బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి హెవీగా రిచ్ గా కనిపిస్తుంది. పెద్ద పెద్ద డిజైన్ వచ్చేస్తుంది. క్రేన్ డిజైన్ ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు ఈ డిజైన్ మంచి ట్రెండింగ్ లో ఉన్నాయి. కలర్ కూడా మనకి డిఫరెంట్ గా వచ్చింది చూడండి. ఇది ఒక యాష్ కలర్ టైప్ లో వచ్చేసింది, కొంచెం ప్లెయిన్ వచ్చేసింది. స్టార్టింగ్ లో అయితే 550 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 550 free shipping. దీనికి వచ్చేసి మనకి బ్లాక్ కలర్ వచ్చింది బ్లౌజు. మళ్ళీ బ్లౌజ్ కూడా మిడిల్ పార్ట్ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్ తో పాటు హ్యాండ్స్ కి వచ్చేటప్పటికి ఈ క్రేన్ వర్క్ వచ్చేసింది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ అండి, ప్రింట్ కాదు. 550 రూపాయలు free shipping, only 550 free shipping. Next వచ్చేసి ఇది చూడండి, బెనారస్ ఇమిటేషన్ శారీస్ లో ఈ ఒక్క కలర్ హైలైట్ గా ఉంది మనకి. మిగిలిన చాలా స్మూత్ గా ఉంటుంది క్లాత్, మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఇలా చూడండి, చాలా బాగుంటుంది. 870 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 870 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇదేంటంటే 1000 బూటీ శారీస్ లాగా దాంట్లో ఇమిటేషన్ వస్తుంది మనకి. పై వైపు వచ్చి చిన్న బార్డర్ వస్తుంది, బాటమ్ సైడ్ వచ్చి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. దాని మీద మళ్ళీ ఇట్లా ఫ్లవర్ డిజైన్ తో కూడా హైలైట్ గా ఇచ్చేసారు. ఇదంతా వీవింగ్ ఏనండి, ఎక్కడ ప్రింట్ అనేది లేదు.
షైనింగ్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, క్లాత్ లైట్ వెయిట్ ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. బ్లౌజ్ చూడండి, 1 మీటర్ ఎబోనే వచ్చింది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసినాయి. ఇలా పళ్ళు వస్తుంది లైన్స్ డిజైన్ తో పాటు. 870 రూపాయలు అండి, కేవలం 870 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో ఉంది. ఎవరికైనా నచ్చితే ఈ శారీ స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. టైటిల్ ఇచ్చే నెంబర్ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే, ఛానల్లో వాట్సాప్ సారీ గివ్ అవే కూడా ఉందండి. పార్టిసిపేట్ చేయండి అందరూ కూడా. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.